అటువంటి ముఖ్యమంత్రి గారి మీద వ్యాఖ్యలు ఏవైతే చేసిండో కౌశిక్ రెడ్డి ఖబర్దార్ అని చెప్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రగతి కోసం అహాదిశలు కష్టపడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారి మీద ఇష్టానుసారంగా ఆధారాలు లేకుండా బట్టగాల్చి మీదేయాలని ఒక ఆలోచనతోటి, ఈ రాష్ట్రంలో అటెన్షన్ తీసుకురావాలని ఒక ఆలోచనతోటి నువ్వు ఏదైతే చేస్తున్నావో దాన్ని మేము విద్యార్థి పక్షాన తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇటువంటి ఈ పిచ్చి కుక్క ఈ తొట్టపుట్టలో తిరుగుతుందని చెప్పేసి ఈ రోజు ఎన్ఎస్ఐ నాయకులం అందరం కూడా ఆ పిచ్చి కుక్కను పట్టుకుందామని ఒక ఆలోచనతో ఇక్కడికి వచ్చినాము. అయినా కూడా మా పెద్దలు ఆదేశానుసారం ఆ పిచ్చి కుక్కను కొట్టడం వల్ల పిచ్చి కుక్క దగ్గర పోవడం ఎందుకని చెప్పి పెద్దలు చెప్పినందుకు మేము ఒక విద్యార్థి పక్షాన నిరసన తెలియజేయడం జరుగుతుంది. కౌశిక్ రెడ్డి గుర్తుపెట్టుకో, నీకు కూడా ఇంట్లో పెద్దలు ఉన్నారు. ఒకరి గురించి మాట్లాడేటప్పుడు మనం కూడా చూసుకోవాలి, ఎటువంటి విషయాలు మాట్లాడతాం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. రాజకీయాలలో ఎమ్మెల్యేగా ఉన్నారు, ఒక మంచి స్థాయిలో ఉండి ఆ రోజు చచ్చిపోతాము, మా కుటుంబం అంతా చచ్చిపోతామని చెప్పేసి నీ కూతుర్ని నీ భార్యని ముందు పెట్టి సూసైడ్ చేసుకుంటామని సూసైడ్ స్టార్ లాగా నువ్వు యాక్టింగ్ చేస్తే నిన్ను నమ్మి హుజూరాబాద్ ప్రజలు నీకు ఓటేసారు. కానీ నువ్వు దాన్ని పక్కన పెట్టేసి ఇటువంటి ఈ చెత్త పనుల మీద, చెత్త వ్యాఖ్యల మీద, ముఖ్యమంత్రి గారి మీద నువ్వు ఏవైతే చేసినావో ఆ వ్యాఖ్యలని నువ్వు వెంటనే వెనకాలకి తీసుకోవాలని చెప్పేసి ఈ ఎన్ఎస్ఏ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలకు పిలుపునిచ్చాము. ప్రతి పోలీస్ స్టేషన్ లో నీ మీద కంప్లైంట్ ఎఫ్ఐఆర్ చేపిస్తాము. అదే విధంగా నువ్వు తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ తిరిగినా కూడా అది హుజూరాబాదే కావచ్చు, హైదరాబాదే కావచ్చు, నువ్వు ఖచ్చితంగా అడ్డుకుంటాము. అడ్డుకొని నిన్ను గుడ్లతోటి పెండతోటి కొడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. కౌశిక్ రెడ్డి గారు, మీరు మళ్ళీ కూడా మీకు మళ్ళీ మళ్ళీ హెచ్చరిస్తా ఉన్నాం. వెంటనే ఈ రోజు సాయంత్రం కల్లా మీరు ముఖ్యమంత్రి గారి మీద ఏవైతే చేసిన ఆరోపణలు తప్పు అని క్షమాపణ వెంటనే చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా యావత్ విద్యార్థి ఎన్ఎస్ఏ పక్షాన మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
ఖబర్దార్ కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి.